Hi brother, good afternoon, అందరికీ నమస్తే. నేను మీ Mahi Rishi creation YouTube channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా telegram గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. అయితే ఈరోజు మన టాపిక్ వచ్చేసి P T O and fire operator case అనేది సుప్రీంకోర్టుకు పోయింది కదా, బోర్డు తరపున వేయడం జరిగింది. అదేవిధంగా మన బ్రదర్ వాళ్ళు కూడా ఒకసారి లాయర్ సార్ని కూడా పెట్టుకొని సుప్రీంకోర్టులో అయితే వేయడం జరిగింది. కాబట్టి డైరీ నెంబర్లు వచ్చేసి అంటే సుప్రీంకోర్టు పోయిందేమో one zero double seven one, మన బ్రదర్ వాళ్ళు వేసింది కూడా అంటే ఏమనంటే యాజ్ పర్ నోటిఫికేషన్ ప్రకారం రిజల్ట్ ఇవ్వాలి. అదేవిధంగా బోర్డు వేసింది ఏంటంటే డ్రైవింగ్ టెస్ట్, ఇప్పుడు లైసెన్స్ గ్యాప్ ఉంది కదా, వాళ్ళకి డ్రైవింగ్ టెస్ట్ పెట్టము మేము, యాజ్ పర్ నోటిఫికేషన్లో ఏముందో టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కదా దాని ప్రకారమే పోతాని సార్ వాళ్ళు కూడా కేసు వేయడం జరిగిందని చెప్పేసి మనం చూసినాం. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈరోజు హీరింగ్కి అయితే రావడం జరిగింది. ఏప్రిల్ ఫస్ట్న మనకి సీరియల్ నెంబర్ వచ్చేసి సిక్స్టీను, కోర్ట్ నెంబర్ వచ్చేసి లెవెను. మన బెంచ్ మేడం వచ్చేసి హేమ కోహ్లీ మేడం, సి ఇంతకుముందు మన తెలంగాణ సీజే కూడా చేసింది. ఇంకొకరు బెంచ్లో సపోర్ట్ అంటే మన సారు అమానుల్లా సార్ అని చేసి చెప్పుకోవచ్చు మనం, అమానుల్లా అని సారు. అయితే అసలు ఈరోజు వాదనలు అంటే గూస్ బంప్స్ అనే చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే మన బోర్డు తరపు నుంచి వెంకట్ పాల్వాయి సారు డైరెక్ట్గా అంటే ఛాంబర్లోకి వెళ్ళేసి మన సీరియల్ నెంబర్ సిక్స్టీన్ రాగానే సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఏం జరిగింది ఏం చేయడం జరిగిందంటే, సార్ ఇది తెలంగాణ రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించిన కేసు. అయితే ఇది దీంట్లో P T O and fire operator అని చెప్పేసి పోస్టులోనే దీనికి సంబంధించింది ఏం జరిగింది అంటే మేము ఒక క్రైటీరియా ఇచ్చినాము, రెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలని మేము చెప్పినాము. అయితే మేము ఆ క్రైటీరియా ప్రకారమే భర్తీ చేసుకుంటాము అని అయితే సార్ వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ మేడంకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే ఏమైంది దాంట్లో అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా వీళ్ళు మెయిన్ కేసు ఏం వేశారంటే, ఇట్లా ఇప్పుడు టూ ఇయర్స్ మేము కంటిన్యూగా ఉండాలని చెప్పిన ఒక క్రైటీరియా. అయితే ఇక్కడ బ్రదర్ వాళ్ళు వేసిన కేసు ఏంటంటే ఇట్లా మేడం ఇది టూ ఇయర్స్ వీళ్ళకి రెన్యువల్ గ్యాప్ అనేది ఉన్నది, టూ ఇయర్స్ కంటే ఎక్కువ కొద్ది మందికి ఉన్నది. ఆ టూ ఇయర్స్ గ్యాప్ అనేది ఉండడం వల్ల అంటే ఆ గ్యాప్ అనేది ఒక వన్ డే ఉండొచ్చు, టూ డే ఉండొచ్చు, ఒక వన్ వీక్ ఉండొచ్చు, ఒక పది రోజులు ఇరవై రోజులు సమ్ ఆఫ్ పీరియడ్ ఆఫ్ ఇట్లా గ్యాప్ ఉన్నది. అయితే మేము యాజ్ పర్ గైడ్లైన్స్ ప్రకారం మేము సుప్రీం ఏది మన బోర్డు గైడ్లైన్స్ ప్రకారమే మేము పోతామని అయితే సార్ ఎక్స్ప్లెయిన్ చేసేసి చెప్పడం జరిగింది. అయితే మన ఆపోనెంట్ సార్ వాళ్ళు ఏం చెప్పారంటే, మేడం ఇది ఎంవీఐ యాక్ట్లో, ఇప్పుడు ఎంవీఐ యాక్ట్లో ఏమని ఉందంటే ఆర్టికల్ ఫిఫ్టీన్ ప్రకారం ఇది మనకి లైసెన్స్ అనేది ఒక వన్ ఇయర్ వరకు ఎంవీఐ యాక్ట్లో ఎగ్జామ్షన్ ఉన్నదని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. అయితే అక్కడున్న అమానుల్లా సార్ ఏం చెప్పారంటే, ఓకే అండి ఇది చట్ట ప్రకారం మీరు అనేది అది వేరు, ఎంవీఐ యాక్ట్ వేరు, ఇక్కడ మనం లా గురించి మాట్లాడదామని సార్ అనేది చెప్పడం జరిగింది. అంతలోపనగా సార్ ఇక్కడ మనకి హైకోర్టు అనేది మాకే ఫేవర్గా వచ్చింది అని అంటే అది అక్కడ హైకోర్టు అండి, ఇది ఇక్కడ మీకు హైకోర్టు వాదన నచ్చలేదనే కదా మన సుప్రీంకోర్టు వచ్చింది, సుప్రీంకోర్టు ఇక్కడ మేము చెప్తాం తీర్పు అని చెప్పేసి సార్ అయితే చెప్పడం జరిగింది. తర్వాత అమనుల్లా సార్ అంటే మన సీజే సార్ వాళ్ళు అక్కడ ఏం చెప్పారంటే, అది ఒక్కరోజు గ్యాప్ ఉన్నా రెండు రోజులు ఉన్నా గ్యాప్ గ్యాబే. వాళ్ళు ఒక క్రైటీరియా పెట్టినప్పుడు కొన్నిటికి అటానమస్ బాడీస్ ఉంటాయి, ఆ అటానమస్ బాడీస్ అనేవి వర్తించవు. కాబట్టి మీరు దీంట్లో ఇంకా మీరు దీనికి ఫర్దర్ ప్రాసెస్ ఏముండదు అని చెప్పేసి మీకు టెస్ట్ పెట్టే అవకాశాలు ఏముండవు అని చెప్పి అయితే సారు అంటే చెప్పడం జరిగిందనమాట. అయితే లేదు సార్ అట్లా ఉండదు, ఇది ఎంవీ యాక్ట్లో ఉంది, మీరు దీనికి కన్సిడర్ చేయాలంటే, లేదండి ఇది వేరు అది వేరు, మీరు దీనికి అన్ని పొంతనలేని అన్ని కలుపుకోవద్దని చెప్పేసి అయితే సార్ చెప్పడం జరిగింది. అయితే తర్వాత ఏం చెప్పారు మేడం గారు అయితే హైకోర్టు ఆర్డర్ మీద స్టే ఇవ్వడం జరిగింది. స్టే ఇవ్వడం అంటే ఏంటంటే ఇప్పుడు సుప్రీం మన హైకోర్టు ఏం చెప్పింది, వీళ్ళకి టెస్ట్ పెట్టండి, వీళ్ళని కూడా కన్సిడర్ చేయండి అని చెప్పింది. అయితే మేడం ఏం చెప్పిందంటే ఆ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ని స్టే తీసుకొచ్చారనమాట. దాన్ని నేను స్టే తీసుకొచ్చి రావడం అంటే ఏంది, దాన్ని ఆపేసిండ్రు. ఆ స్టేని అంటే హైకోర్టు ఇచ్చిన దాన్ని ఆపి ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చింది తీర్పు ఏమని, ఆ వాళ్ళని మీరు ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మీ ప్రాసెస్ మీరు కంటిన్యూ చేసుకుని అయితే మేడం చెప్పడం జరిగింది. అయితే స్టే తీసుకొస్తున్నామని సీజే మేడం హిమ కోహ్లీ మేడం చెప్పగానే ఆపోనెంట్ లాయర్ ఏం చేశారంటే, మేడం మరి వీళ్ళు ఆపరేషన్స్ ఫర్దర్ ప్రాసెస్ చేసుకుంటారు కదా అని అయితే సార్ సార్ అడగడం జరిగింది. లాయర్ సార్ ఎవరిని, జడ్జి సార్ని, వాళ్ళు వాళ్ళ ఫర్దర్ ప్రాసెస్ వాళ్ళు చేసుకుంటారు, మీరు ఇంక ఇది అయిపోయింది అని చెప్పేసి అయితే సార్ చెప్పడం జరిగింది. మనకు కూడా కేసు ఓవర్ అని కూడా ఆన్లైన్లో చూపిస్తున్నది. ఇక ఇదండి అంటే ఈరోజు జరిగిన వాదనలు అయితే బంప్స్ అని చెప్పుకోవచ్చు. అంటే నేను ఇంకా మీకు చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, కానీ దాంట్లో మాత్రం అసలు అసలు ఘోరం. అసలు అలా మన మన లాయర్ సార్ మన జడ్జి సార్ అయితే అసలు మామూలుగా కాదు. అసలు అటానమస్ బాడీస్కి కొన్ని రైట్ ఆఫ్ ఇవి ఉంటాయి మీరు అని చెప్పేసి బాగా ఎక్స్ప్లెయిన్ చేసిండు అనమాట. బాగుంది, ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఉంటుంది కానీ వాదనలు అనేవి అసలు బంప్స్ అంటే బంప్స్ అసలు బాగా చెప్పేసిండ్రు. ఈ అటానమస్ బాడీస్కి అయితే వాళ్ళ క్రైటీరియా పెట్టింది వాళ్ళకే వర్తిస్తారని అయితే మనం ప్రతి ఒక్క కేసులో చూడడం జరుగుతుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొన్ని అటానమస్ బాడీస్ ఏదైనా ఫిల్ చేసుకునేటప్పుడు మనం ఫస్టే దాని మీద ఏదైనా ఉంటే చూసుకోవాల్సి వచ్చేటట్టే ఉంది ఈసారి నుంచి. కాబట్టి ఓకే బ్రదర్, ఇది ఈరోజు వాదనలు అయితే చెప్పుకోవచ్చు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికైతే కంగ్రాట్స్. ఇక ఫర్దర్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. చూద్దాం, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మరి ఎలక్షన్ కోడ్ నుంచి పర్మిషన్ తీసుకొని కూడా రిజల్ట్ ఇవ్వచ్చు, ట్రైనింగ్ కూడా పంపుకోవచ్చు. ఇప్పుడు అవి పాత పోస్టులు కాబట్టి ఇప్పుడు మొన్న వచ్చింది కాబట్టి అయితే ఎలక్షన్ కోడ్లో కూడా ఎఫెక్టివ్ ఉంటుంది. ఎఫెక్టివ్లో అనేది కష్టం, కానీ ఇప్పుడు నార్మలే ఉన్నది కాబట్టి సార్ వాళ్ళు జస్ట్ వన్ డే జస్ట్ మన ఎలక్షన్ కమిషన్ నుంచి పర్మిషన్ తీసుకొని మెరిట్ లిస్ట్ కూడా ఇవ్వచ్చు. ఇక టెన్షన్ అయితే పోయింది బ్రదర్. అందరూ ఆల్ ఆఫ్ you అంటే జెన్యున్ ఆస్పిరెంట్స్కి అయితే once again congrats. Okay brother, thank you. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. Okay brother, bye.